Hi hello welcome to G R T V. రైతు సమస్యలపై బీఆర్‌ఎస్ వాయిదా తీర్మానం. అసెంబ్లీ సమావేశాలు ఐదో రోజుకు చేరుకున్నాయి. అసెంబ్లీ వేదికగా ప్రజా సమస్యలపై బీఆర్‌ఎస్ పార్టీ మొదటి రోజు నుంచి పోరాడుతుంది. ఇందులో భాగంగా రైతు సమస్యలపై వాయిదా తీర్మానం ఇచ్చింది. పెట్టుబడి సాయంతో పాటు రెండు లక్షల వరకు ప్రతి రైతుకు రుణమాఫీ చేయడంతో పాటు రైతులకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలని డిమాండ్ చేసింది. రాష్ట్రంలో రైతులకు పంట పెట్టుబడి సహాయం అందక, రుణమాఫీ కాక, అన్ని పంటలకు బోనస్ రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందువల్ల ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఈ యాసంగికి వానాకాలంతో కలిపి ఎకరాకు పదిహేను వేలు చొప్పున పెట్టుబడి సాయం అందించాలని, రెండు లక్షల వరకు అందరు రైతులకు రుణమాఫీ చెయ్యాలని, అన్ని పంటలకు వెంటనే బోనస్ చెల్లించాలని కోరుతూ దీనిపై అసెంబ్లీలో చర్చించాలని ప్రతిపాదించారు బీఆర్ఎస్ నాయకులు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.